నమస్కారం మిత్రులారా, మన ఛానెల్కు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన, లోతైన మరియు చాలామంది భక్తుల మనసులలో మెదిలే ఒక ప్రశ్న గురించి చర్చించుకోబోతున్నాం. ఆ ప్రశ్నే, హనుమంతుని శక్తి గొప్పదా, శ్రీరాముని శక్తి గొప్పదా? ఈ ప్రశ్న వినగానే మనలో చాలామందికి ఎన్నో ఆలోచనలు వస్తాయి. కొందరు ఆంజనేయుడే గొప్ప అంటారు, మరికొందరు కాదు, శ్రీరాముడే అధికుడు అని వాదిస్తారు. ఈ చర్చ కేవలం వాదన కోసం కాదు, స్వామి మరియు భక్తుని మధ్య ఉన్న అద్భుతమైన అవినాభావ సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మార్గం. కాబట్టి ఈ రోజు మన ఈ వీడియోలో ఈ ప్రశ్నకు సమాధానం ప్రయత్నిద్దాం. ఈ ప్రయాణంలో నాతో పాటు రండి. పవనసుతుడు, అంజని పుత్రుడు అయిన హనుమంతుని శక్తి గురించి మాట్లాడుకుందాం. ఆయన శక్తి అపారమైనది, అసామాన్యమైనది. 100 యోజనాల సముద్రాన్ని ఒక్క లంఘనంలో దాటిన ధీశాలి హనుమంతుడు. సంజీవని పర్వతాన్నే పెకలించి తీసుకువచ్చిన బలశాలి. ఆయన గర్జన వింటేనే రాక్షస గుండెల్లో వణుకు పుట్టేది. లంకా నగరంలో ఆయన సృష్టించిన విధ్వంసం సామాన్యమైనది కాదు. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి బందీ అయినా ఆ బంధనాలను తనంతట తానే తెంచుకోగల శక్తి ఆయనకుంది. అష్టసిద్ధులు, నవనిధులు ఆయనకు కరతలామలకం. వాయువేగం, మనోవేగంతో ప్రయాణించగలడు. తన రూపాన్ని సూక్ష్మంగా లేదా పర్వతమంత పెద్దదిగా మార్చుకోగలడు. ఇలా చెప్పుకుంటూ పోతే హనుమంతుని పరాక్రమానికి అంతులేదు. ఆయన శక్తిని చూసి దేవతలే ఆశ్చర్యపోయారు. మరి ఇంతటి శక్తివంతుడైన హనుమంతుడే గొప్పవాడా అనే సందేహం రావడం. ఇప్పుడు మర్యాదా పురుషోత్తముడు, దశరథ నందనుడు అయిన శ్రీరామచంద్రుని శక్తి గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు సాక్షాత్తు శ్రీమహావిష్ణువు అవతారం, పరబ్రహ్మ స్వరూపం. ఆయన శక్తి కేవలం శారీరకమైనది కాదు, అది దైవికమైనది, ధర్మానికి ప్రతీక. ఆయన ఒక్క బాణంతో సముద్రాన్ని ఇంకించగలడు, అలాగే సముద్రునిపై వారధిని నిర్మించగలడు. ఆయన చేతిలో ఉన్న కోదండం ముందు ముల్లోకాలు నిలవలేవు. ఖరదూషణులు, మారీచ సుబాహులు, చివరికి మహాపరాక్రమవంతుడైన రావణాసురుడు కూడా ఆయన బాణాల ధాటికి నిలవలేకపోయారు. అయితే రాముని గొప్పతనం కేవలం ఆయన అస్త్రశస్త్రాలలో లేదు. ఆయన నడకలో, మాటలో, చూపులో ఒక దివ్యమైన ఆకర్షణ, శక్తి ఉన్నాయి. ఆయన నామస్మరణే ఒక మహామంత్రం. రామ అనే రెండక్షరాల నామానికి ఉన్న శక్తి అమోఘమైనది. రాముడు శాంతమూర్తి, కరుణామయుడు. ఆయన శక్తి విధ్వంసానికి కాదు, ధర్మస్థాపనకు ఉపయోగపడింది. మిత్రులారా, మనం హనుమంతుని అపారమైన బలాన్ని చూశాం, శ్రీరాముని దివ్యమైన శక్తిని చూశాం. ఇప్పుడు అసలైన ప్రశ్నకు వద్దాం. వీరిద్దరిలో ఎవరు గొప్ప? ఈ ప్రశ్నకు సమాధానం వాదనలో లేదు, భక్తిలో ఉంది. ఈ ప్రశ్నను మనం హనుమంతుడినే అడిగితే ఆయన ఏమని సమాధానం చెబుతాడు? ఆయన కళ్లలో నీళ్లు తిరుగుతాయి.
గద్గద స్వరంతో, నా ప్రభువైన శ్రీరామునితో నన్ను పోల్చవద్దు. నేను ఆయన దాసానుదాసుడను. నా ఈ శక్తి, నా ఈ బలం, నా ఈ పరాక్రమం అన్నీ ఆయన నాకు ప్రసాదించినవే. నా శ్వాస కూడా ఆయన నామాన్నే జపిస్తుంది. రాముడు లేనిదే ఈ హనుమంతుడు లేడు అని చెబుతాడు. నిజానికి హనుమంతుని శక్తికి మూలం శ్రీరామునిపై ఆయనకు ఉన్న అచంచలమైన భక్తి. సూర్యుని నుండి వెలువడే కిరణాలకు సొంతంగా శక్తి ఉన్నట్లు కనిపించినా ఆ శక్తికి మూలం సూర్యుడే. అలాగే హనుమంతుడు అనే దీపం ప్రకాశవంతంగా వెలుగుతుందంటే దానికి కారణం శ్రీరాముడు అనే జ్యోతి. రాముడు సేవను స్వీకరించే స్వామి అయితే హనుమంతుడు ఆ సేవ చేసే భాగ్యాన్ని పొందిన పరమభక్తుడు. వారిది స్వామిసేవక బంధం. హనుమంతుడు తన శక్తిని ఎప్పుడూ తనదిగా భావించలేదు. ప్రతి కార్యాన్ని రామకార్యం గానే భావించాడు. అందుకే ఆయనకు అసాధ్యమన్నది లేదు. రామనామం యొక్క శక్తి ఎంత గొప్పదో చెప్పడానికి ఒక ఉదాహరణ. రామసేతు నిర్మాణ సమయంలో హనుమంతుడు మరియు వానరులు Jai Sri Ram అని రాసిరాళ్లను వేస్తే అవి నీటిపై తేలాయి. ఇక్కడ కార్యం చేస్తున్నది వానరులైనా ఆ కార్యాన్ని నడిపిస్తున్న శక్తి రామనామమే. కాబట్టి మన చర్చకు ముగింపు ఏమిటంటే, హనుమంతుని శక్తి గొప్పదా, శ్రీరాముని శక్తి గొప్పదా అనే ప్రశ్న అసంబద్ధమైనది. ఎందుకంటే ఆ రెండు శక్తులు వేరువేరు కావు. భక్తి ద్వారా భగవంతుని శక్తి భక్తునిలో ప్రవహిస్తుంది. హనుమంతుని ఉనికి రాముని సేవ కోసమే. శ్రీరాముని లీలలు హనుమంతుని వంటి భక్తుల ద్వారానే పరిపూర్ణమవుతాయి. వారిది అద్వైత సంబంధం. భగవంతుడు మరియు భక్తుడు ఒక్కటే అనే గొప్ప సత్యాన్ని మనకు తెలియజేసే అపురూపమైన బంధం వారిది. కాబట్టి మనం వీరిలో ఎవరు గొప్ప అని పోల్చడం మాని ఆ స్వామి భక్తి సంబంధంలోని మాధుర్యాన్ని ఆస్వాదిద్దాం. శ్రీరాముని ఆదర్శాలను, హనుమంతుని భక్తిని మన జీవితంలో ఆచరించడానికి ప్రయత్నిద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మీకు ఈ వివరణ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేసుకోండి. మన ఛానెల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు Jai Sri Ram, Jai Hanuman.